ప్రజా పోరాటాలు చేసే వ్యక్తులు చరిత్రలో నిలిచిపోతారని, అమరవీరుల త్యాగాలు వృధా కావని మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని మోకాళ్లపల్లి గ్రామంలో తన భర్త కుంజరాము ఇరవైవ వర్ధంతి కార్యక్రమంలో ప్రజా గాయకురాలు విమలక్క తన కుమారుడు సూర్యతో కలిసి రాము స్తూపం వద్ద నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రామును స్మరించుకుంటూ విమలక్క, మంత్రి సీతక్క ఇద్దరు కూడా భావోద్వేగానికి గురై కన్నీటి పర్యంతమయ్యారు. ఆదివాసీ రాజ్యంలో ఆదివాసులకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని, పోరాటాలతోనే సమస్యలు పరిష్కారం అవుతాయని, నాటి విప్లవోద్యమంలో చురుగ్గా పాల్గొని జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో ఇక్కడి ఆదివాసీ హక్కుల కొరకు నిరంతర పోరాటం చేసిన వ్యక్తి కుంజరాము అని, రాము ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలని, అక్షర జ్ఞానం లేని రోజుల్లో పాలక పక్షంపై పోరాడిన వ్యక్తి రాము అని సీతక్క మాట్లాడారు.
జోహార్ కుంజరామన్న గారికి, జోహార్ కుంజరామన్న గారికి. సాధిద్దాం కుంజరామన్న గారి ఆశయాలను, సాధిద్దాం కుంజరామన్న గారి ఆశయాలను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జోహార్ ఆదివాసీ అమర వీరులకు, జోహార్ ఆదివాసీ అమర వీరు.
ఎంతో మంది అమరత్వం, వాళ్ళందరి జ్ఞాపకాలు. మేము కనీసం బతుకున్నాం ఇక్కడ, వాళ్ళ జ్ఞాపకాలతో ముందుకు సాగాలి. ఈ ప్రేమను మది నిండా దాచుకుని ముందుకు సాగుతాను. ఆదివాసీ బిడ్డల పోరాటాలు వర్ధి.
మరి ఆదివాసీగా పుట్టినటువంటి రాము మోకాళ్ళపల్లిలో తన చిన్నతనంలోనే మరి చిన్నగా ఇంటికాడ పదిహేను సంవత్సరాల వయసులోనే మరి ఆనాడు ఉన్నటువంటి విప్లవకారుల యొక్క పాటలు ఆటలు ఆకర్షించబడి దాదాపుగా పదిహేను సంవత్సరాలకు పైగా ఉద్యమాలలో పనిచేయడం జరిగింది. ఒక లీడర్ స్థాయికి వెళ్ళి తర్వాత కొన్ని వచ్చినటువంటి సంక్షోభాలు, సమస్యలు, విభేదాలు వాటి మూలంగా రకరకాలుగా వెళ్ళినప్పటికీ అంతిమంగా మళ్ళీ ఎర్ర జెండా నుంచి పచ్చ జెండా పట్టుకొని ఆకుపచ్చ జెండా వెలుగులో మరణించడం జరిగింది. అంతిమంగా చనిపోయేంత వరకు కూడా ప్రజల కోసం, ఆదివాసీల కోసం, అట్టడుగు వర్గాల పేదల కోసం పరితపించినటువంటి నాయకుడిగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆ రోజు నేర్చుకున్నటువంటి, రాము నేర్పినటువంటి అనేక విలువలు, అదేవిధంగా నైతికత, మరి ప్రజల కోసం ఆలోచించే తీరు, ప్రజల కోసం మరణించాలన్నటువంటి బోధనలు మరి రామన్న గారి ఆధ్వర్యంలో ఆ రోజు మేము నేర్చుకున్నదే. ఈ రోజు ప్లాట్ఫామ్ వేరే అయినా, మరి వేరే రూపంలో ఉన్న ప్రజల్ని గౌరవించడం, ప్రజల శ్రమను గౌరవించడం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళ కోసమే పనిచేయాలనేటువంటి ఒక దృక్పథం రావడానికి మరి రామన్నయ్య ఆ రోజు మరి రామే మాకందరికీ స్ఫూర్తిగా నింపడం జరిగింది. ఆ రోజు ఉద్యమాలలో నేర్చుకున్నటువంటిదే ఈ రోజు పేదల కోసమైనా, ఆదివాసుల కోసమైనా, అట్టడుగు వర్గాల కోసమైనా సేవ చేయాలన్నటువంటి దృక్పథం రావడానికి మరి రామే కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా నాకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా ఎవరికి అన్యాయం జరగకుండా న్యాయంగా, అంటే న్యాయం జరిగే విధంగా, హక్కులు అమలయ్యే విధంగా తప్పకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది సరే ప్రభుత్వం మీద కూడా చెప్పడం జరిగింది. అది ప్రభుత్వంలో ఆ సొసైటీలు మూసేయాలనేటువంటి ఆలోచన అస్సలే లేదు. ఆ అక్కడ జరిగేటువంటి వేరే వ్యక్తుల దందాలు మాత్రమే బంద్ చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. కాబట్టి దయచేసి ఇది వేదిక కాదు, కానీ అయినా కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తున్నా. ఈరోజు మన లాంటి మారుమూల గ్రామాల అభివృద్ధికి, అదేవిధంగా ప్రజల హక్కులకు, ఆదివాసుల హక్కులకు, మరి అందరి యొక్క సమస్యల పరిష్కారానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రభుత్వం కూడా పరిష్కరిస్తా ఉంది. ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి దళితుల సమస్య, వందేళ్ళు కూడా వందేళ్ల క్రితం జరిగినటువంటి బీసీ కులగణన, ఇలా ఆదివాసీ ఎస్టీల సమస్యలు కూడా తప్పకుండా పరిష్కరిస్తుంది. మరి రామన్న యొక్క ఆశయం అందరూ బాగుండాలి, అందరి హక్కులు కాపాడాలనేదే వారి యొక్క దృక్పథం. కాబట్టి మీరు ఇంత పొద్దు నుంచి ఇప్పటి వరకు వివిధ ప్రాంతాల నుంచి, మరి జిల్లాలు, రాష్ట్రాల సరిహద్దుల నుంచి కూడా ఇంత దూరం వచ్చి కామ్రేడ్ కుంజరామ్ గారికి నివాళులర్పించినందుకు మీ అందరికీ పేరు పేరున తల వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఆస్తులు ఉంటాయి పోతాయి, అంతస్తులు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి, కానీ ఇందాక విమలక్క చెప్పినట్టుగా ప్రజల కోసం పనిచేసినటువంటి బంధాలు అవి ఎప్పుడూ కూడా ఆ యొక్క గుర్తులు, ఆ యొక్క కష్టాలు, ఆ యొక్క బంధుత్వం అనేది ఎప్పుడు కూడా ఉంటది. ఎందుకంటే ఎప్పుడో మా నాలాంటి వాళ్ళం కూడా మరి ఎప్పుడో ఉద్యమాలలో ఉండి చచ్చిపోవలసినటువంటి వాళ్ళం ఈరోజు ఈ స్థాయికి అంటే ఇది ఒక రెండో జన్మ, పునర్జన్మ, రెండో లైఫ్, సెకండ్ లైఫ్ అని చెప్తా నేను, బోనస్ లైఫ్ అని చెప్తా. అంటే నేను కూడా ఏదో ఒక ఒక ఎన్కౌంటర్లోనో ఎక్కడో చనిపోవాల్సినటువంటి వాళ్ళమే, కానీ ఈరోజు బతికి ఇలా ఉన్నాం కాబట్టి ఇక్కడ ఈ ఉన్న జీవితాన్ని మరి ప్రజలకు సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో రాజకీయ రంగంలో అడుగుపెట్టి మరి ఈరోజు రాజకీయంలో కూడా ఈ స్థాయికి రావడానికి మీ అందరి యొక్క సహాయ సహకారాలు, సూచనలు, సపోర్టు, మీ అందరి బలం ఈరోజు నన్ను ఈ యొక్క బలవంతురాలని చేయడం జరిగింది. ఈ యొక్క బలం తిరిగి మళ్ళీ మన సమాజానికి, పేదరిక నిర్మూలనకు, హక్కుల రక్షణకు ఖచ్చితంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ కుంజరాము, జోహార్ కుంజరాము.